హలో హాయ్ అండి, తనైతే నా సబ్‌స్క్రైబర్. మా కోటర్లోకి వచ్చింది, నేను అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలే. మా ఈ పిల్ల ఊక అరుస్తూనే ఉంది, ఏం వినిపిస్తుంది పావని. హాయ్ అండి అందరికీ, నేనైతే సాయంకాలం మేము పార్క్కి వెళ్తున్నాం ఆర్మీ కోటర్లో ఉన్న నా ఫ్రెండ్స్తో. ఈమె నా సబ్‌స్క్రైబరు. చూడండి నాకు ఎట్లా నవ్వుతుందో. నాకు అసలు తెలియదు తను నా సబ్‌స్క్రైబర్ అని. ఇప్పుడైతే నేను పార్క్ పోయినాక ఊకే ఉండనే ఉండను, వాళ్ళని అయితే కొన్ని క్వశ్చన్స్ వేద్దాం అనుకుంటున్నా. చూస్తూ ఉండండి నా వీడియో అయితే. మీ పేరు ఏం పేరు?
భాగ్యశ్రీ.
భాగ్యశ్రీ అంట తన పేరు. కోటర్లోకి రావడం ఇదే ఫస్ట్ టైం, ఇంతకు ముందు కూడా వచ్చినామా భాగ్యశ్రీ?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. కొంచెం గట్టిగా మాట్లాడి వినిపించని వాళ్ళకి.
అయ్యో!
ఈ ఆర్మీ కోటర్లో ఎలా ఉంది, బాగుందా?
బాగుంది.
ఫస్ట్ టైం కదా నువ్వు అంటే ఈ కోటర్లోకి రావడం మీ ఫ్యామిలీని వదిలిపెట్టి?
అవును. ఇప్పుడు ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం రావడం.
అన్ని సెట్ అయినాయి కోటర్లో?
అన్నీ సెట్ అయినాయి.
ఇద్దరు పిల్లలతో కష్టం అనిపించకుండా ఇంట్లో పని చేసుకున్నాలా, టైం టు టైం ఫుడ్ చేయాలా?
కష్టం ఎందుకుంటది అక్క పిల్లలు అన్నాక.
కదా.
నాకు టైం పాస్ అయిపోతది.
పిల్లల్ని చూసుకోవడమే టైం పాస్ అయిపోతుందా? సేమ్ నాకు కూడా అదే ఫీలింగ్. ఇక్కడ అందరూ అయితే ఈవినింగ్ టైం అయితే ఇలా వస్తారండి కిందికి. ఇలా వచ్చేసేస్తే పిల్లల్ని తీసుకొని వచ్చుకొని ఆడుకుంటాము పార్క్లో. బాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చెప్పు, నా వీడియో నీ వరకు ఎలా రీచ్ అయింది? యూట్యూబ్ వల్లనేనా, ఎవరైనా రికమెండ్ చేసినారా?
యూట్యూబ్ వల్లే.
యూట్యూబ్ వల్లే నీ వరకు వచ్చిందా? నిజంగా అండి.
ఒక వీడియో చూసాను.
ఏ వీడియో?
మనీ ఏదో ఒక వీడియో ఉంది. గుర్తులేదు కానీ ఇప్పుడు చూసి అయిపోయింది చాలా రోజులు, 6 మంత్స్ అయిపోతుంది. ఆ వీడియో చూసి అప్పుడు చూసిన మిమ్మల్ని. ఇక్కడికి వచ్చినా చూస్తే ఎక్క ఆల్రెడీ ఈ వీడియో చూసినాం కదా మనం, ఈ ఎక్క ఇక్కడ ఎక్కలా అవును అని చూస్తే మళ్ళీ ఎక్క.
నేనేనా? పాపం నన్ను చాలా రోజుల నుంచి వచ్చిన కొత్తలో నుంచి అడుగుతుంది నన్ను మీ ఇంటికి పిలవవా, నేను నీ సబ్స్క్రైబర్ని కదా అని. ఛాన్స్ అట్లా పారిపోతుంది, ఛాన్స్ అట్లు టైం దొరకలే. ఈరోజు వస్తానంటే తొలుకొని పోతా. ఈవినింగ్ అయ్యేపాటికి మేము కిందికి దిగుతాం. ఈవినింగ్ టైంలో మళ్ళీ ఇక్కడ పార్క్లో ఆడుకునే పాటికి టైం అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోతాం. మధ్యాహ్నం పూట పిలుద్దామంటే ఎండలు ఉంటాయి, పిల్లలతో పనే కాదు 11 అయినా కూడా. అందుకే చూస్తా ఒకరోజు మన ఇంటికి వచ్చినప్పుడు నేను టీ ఇచ్చి పకోడా ఇచ్చి ఒక వీడియో కూడా తీసుకుంటాం వ్లాగ్. అయినా ఇట్లాంటి సబ్స్క్రైబర్లు మనకి దొరకడం అనేది, జెన్యూన్గా ఉండడం అనేది చాలా గ్రేట్. నాకు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా జెన్యూన్గా వచ్చిన వాళ్ళు నాకు మంచిగా నచ్చుతారు. నేను సబ్స్క్రైబ్ చేసుకొని చెప్తే ఏం బాగుండదు. ఓకే, మరి పార్క్ అయితే ఒకసారి చూపించేస్తాను నేను మీకు. నాకైతే పార్క్లో ఇలా ఉయ్యాలన్నీ ఇస్తారండి ఇలా పిల్లలు ఆడుకోవడానికి. ఈవినింగ్ అయితే చాలు మంచిగా డే అంతా వెయిట్ చేసేది ఈ టైం కోసమే. చూడండి మా పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో. వాకింగ్ చేసుకోవడానికి మాకు ఇక్కడ బాగుంటుంది, పిల్లలు ఆడుకుంటుంటారు, అలాగే మేము వాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇవి మా క్వార్టర్స్. సింధూర్ ముందే కదా నువ్వు వచ్చినది? ఎన్ని రోజుల ముందు?
4 days before.
4 days before. ఎట్లా అనిపించింది ఆపరేషన్ సింధూర్ టైంలో ఇక్కడ?
కష్టమే కానీ తప్పదు కదా ఆర్మీ వాళ్ళ లైఫ్.
ఆహా, నేనైతే ఇంతకుముందు ఉన్నా ఇక్కడ పుల్వామా జరిగినప్పుడు, నాకైతే ఏం భయం అనిపించలే. నీకు భయం అనిపించింది అసలు? అన్నోళ్ళు డ్యూటీకి పోయి రాలే ఇంటికి, అప్పుడు ఆ టైంలో ఏమనిపించింది? ఇద్దరు చిన్న పిల్లలతో.
పిల్లలతో కష్టమే కానీ ఉండాలి కదా.
ఉండాలి కదా.
తప్పదు కదా.
అందరు ఇంటికి పోయినారు కదా, అందరిని పొమ్మంటే నువ్వెందుకు పోలే?
ఏముంది, ఉన్నా ఇక్కడే ఉండాలి హస్బెండ్తో. అక్కడికి వెళ్ళి మళ్ళీ టెన్షన్స్ ఉంటాయి కదా మనకు కూడా, వాళ్ళు ఎక్కడ ఎలా ఉంటారు, ఏమవుతుంది అని అనేసి అందుకే.
చాలా మంది పోయినారండి, కాకుంటే కొంచెం మంది పోలే. చాలా వరకు అయితే పోకుండా ఉండడానికి రీజన్ ఏమంటే, అక్కడ పోయిన తర్వాత టెన్షన్ పడే బదులు మా హస్బెండ్ ఎలా ఉన్నారని ఇక్కడ ఉంటేనే మేలని చాలా మంది ఫీలింగ్, అందుకే చాలా మంది పోలేదు. భాగ్య, మీది అరేంజ్డ్ మ్యారేజా లేదంటే లవ్ మ్యారేజా Bhagya?
Love and arrange.
Love and arrange. అంటే ఎన్ని సంవత్సరాలు అయింది పెళ్ళి?
5 ఇయర్స్.
పెళ్ళైన 5 ఇయర్స్ తర్వాత కోటర్లోకి వచ్చినావా? ఇన్ని రోజులు అన్నను వదిలిపెట్టి ఉన్నావు, ఏమంత ఫీల్ అనిపిలే?
అంటే ఆర్మీ వాళ్ళంటే ఇంకా తప్పదు కదా.
తప్పదు కదా. ఫస్ట్ సారి కోటర్ దొరికింది కదా, కోటర్ దొరికింది అన్నప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉంది? వచ్చేటప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉంది?
హ్యాపీ.
హ్యాపీ.
అంటే ఇన్ని ఇయర్స్ దూరం ఉన్నాం కదా, ఇప్పుడు క్వార్టర్స్ వచ్చినాం కాబట్టి కొద్దిగా హ్యాపీ.
హ్యాపీ. ఇలానే ఉంటుందండి మా ఆర్మీ వాళ్ళకి. తనైతే పెళ్లి చేసుకున్నాక 5 ఇయర్స్ తర్వాత అయితే వచ్చింది. తనకి ఎంత సంతోషంగా ఉంది చూడండి. ఆ ఫీలింగ్ అసలు మేము చెప్పలేము, మంచిగా అనిపిస్తుంది. మీలో కూడా ఎవరైనా ఉన్నారా పెళ్ళి అయినాక కొంచెం ఒక 3-4 ఇయర్స్ తర్వాత కోటర్లోకి వెళ్ళిన వాళ్ళు?